Telangana రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే అని చెప్పారు. మరి ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఆర్థికపరమైన అంశాలు కాబట్టి మరి వాటిని చేయలేదంటూ కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు. మరి ఏడో గ్యారెంటీ కూడా మరి అమలు చేస్తామని కూడా అనేక సార్లు చెప్పారు. ఏడో గ్యారెంటీ ఏంటంటే ఈ ఏడో గ్యారెంటీకి సంబంధించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి revanthreddy కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా ఇతర మంత్రులు కావచ్చు, congress పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఏడు గ్యారెంటీలు ఏడో గ్యారెంటీ అమలు చేస్తామని చెప్పారు. ఎందుకంటే ఏడో గ్యారెంటీ గురించి మనం చాలా స్పష్టంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏడో గ్యారెంటీ అంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం. మరి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం అంటే ధర్నాలు చేస్తున్న వాళ్ళ ఈపులు వలగొట్టడం, నిరసన తెలియజేస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, లేకపోతే పోలీసుల చేత బెదిరించడం, దాడులు చేయడం, ఇవా పరిరక్షణ అంటే? ప్రజాస్వామ్య పరిరక్షణ అంటే ఇదా? సరే, మీకు మీరే నెమరేసుకోండి. ఆ రోజు congress పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించారు, ఈరోజు అధికారంలోకి రావడంగా వచ్చిన వెంటనే ఏ విధంగా వ్యవహరిస్తున్నారో అంశాల గురించి ఒక్కసారి మీరు నెమరేసుకొని ఒకసారి మీకు మీరే ఆలోచన చేసుకోవాలి. ఇక మరి ఇది ఇట్లా ఉంటే ప్రోటోకాల్ సమస్య ఇది. మరి గతంలో ప్రోటోకాల్ ఇష్యూస్లో చాలా వరకు congress నేతలు, అప్పుడు ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుడు మరి revanthreddy కావచ్చు, congress పార్టీ నేతలు కావచ్చు, చాలా వరకు కూడా ప్రోటోకాల్ వివాదాలు కావచ్చు, చాలా గొడవలు అయినాయి. బీజేపీ నేతలతో అయినా ఇటు బీఆర్ఎస్ నేతలతో కూడా అనేక సందర్భాల్లో కూడా గొడవలు పెట్టుకున్నారు. కాకపోతే ఇప్పుడు అధికారం వచ్చుడితోటే మరి ప్రోటోకాల్ వివాదం మళ్ళీ కొనసాగుతూ ఉన్నాయి. మరి ఆ రోజు చెప్పింది ఒకటి, ఈరోజు చేసేది ఒకటి అనేది మనకొకసారి అర్థం చేసుకోవాలి. ఇక మరి ఇప్పుడు congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి revanthreddy కావచ్చు, ఏదైతే మంత్రులు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, లేకపోతే ఇతర ఏదైతే నా ఇతర ప్రజాప్రతినిధులు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రోటోకాల్ ఖచ్చితంగా వాళ్ళకు మరి అధికారం ఉంటుంది, ప్రోటోకాల్ ద్వారా వెళ్ళడం ఉంటుంది, అక్కడ ఆహ్వానాలు జరుగుతాయి. వాళ్ళకు ఏదైతే రిబ్బన్ కటింగ్లు ఏవి ఉన్నా కూడా ప్రతి ఒక్కటి చెక్కుల పంపిణీ కావచ్చు, ఏది కావచ్చు ఏది కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రోటోకాల్ ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని పాటించాల్సిందే ప్రతి ఒక్కరు కూడా. ఎవరు కూడా దీన్ని మరి తీసేసేటువంటి అవకాశాలు ఎవరు కూడా ఉండేరు. భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించాల్సిందే, ప్రోటోకాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఉండాల్సిందే. అనాధి అనాధికారికంగా ఎవరు కూడా అందులోకి ఎంటర్ రావాల్సినటువంటి అవకాశాలు ఎక్కడ కూడా ఉండవు. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో మరి గతంలో ఏదైతే గగ్గోలు పెట్టినటువంటి ముఖ్యమంత్రి revanthreddy సోదరుడు కావచ్చు, ముఖ్యమంత్రికి సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, ఎందుకంటున్నా అంటే గతంలో ఇదే revanthreddy అనేక సందర్భాల్లో కూడా ప్రోటోకాల్ మీద కావచ్చు, చాలా ఇష్యూస్ మీద కూడా మరి మాట్లాడిన రోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన సోదరులు, మరి ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే tirupathireddy కావచ్చు, అదేవిధంగా ఇంకొక అతను kondalreddy కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రోటోకాల్ లేకుండానే అధికారిక మీటింగ్లో వీళ్ళంతా కూడా చలామణి అవుతూ ఉన్నారు.
ఏదైతే కొడంగల్ నియోజకవర్గాల్లో మరి మనం వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి tirupathireddy మాకు ఇక్కడ షాడో ఎమ్మెల్యే అని చెప్తా ఉన్నారు. ఇక అదేవిధంగా మరి ఏదైతే tirupathireddyకి కలెక్టర్ హడావుడిగా బయటకు వచ్చి స్వాగతం పలకడం, ఆ తర్వాత వికారాబాద్ జిల్లాలో కూడా ఒక వింత పరిణామం చోటు చేసుకుంది. ఎందుకంటే అక్కడ విద్యార్థులతోటి మొత్తం కూడా లైన్లో నిల్చోబెట్టి ఒక ఘన స్వాగతం పలికేటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. మరి ఆయన తిరిగేటప్పుడు కూడా మరి ఆయన congress పార్టీలో లీడర్ కాదు, అదేవిధంగా అధికారంలో ప్రజాప్రతినిధులు కాదు, అధికారి కాదు, ఎమ్మెల్యే కాదు, జడ్పీ చైర్మన్ కాదు, అక్కడ ఉన్నటువంటి మరి ఏదైతే కార్పొరేషన్లకు చైర్మన్ కాదు, దేనికి సంబంధం లేదు. ప్రభుత్వానికి tirupathireddyకి అసలు సంబంధం లేదు. కేవలం ఏదంటే మరి ఒక ముఖ్యమంత్రి revanthreddy సోదరుడు అనే ఒక బ్యాడ్జ్ ఉన్నది తప్ప ఆయనకి ఏది లేదు. ఆయన ఏం లేకున్నా కూడా ఇట్లా ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాల్లో ఆయన అధికారికంగా పాల్గొనడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో సెల్యూట్లు చేయించుకోవడం, అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి మరి ఏదైతే ప్రోటోకాల్ లాగా మరి ఆయన స్వీకరించడం, ఇవన్నీ కూడా మరి చాలా పెద్ద ఎత్తున కూడా ఇక దారితీస్తూ ఉంది. ఒకసారి దానికి సంబంధించి కూడా tirupathireddy మరొకసారి కూడా సంచలనంగా మారిండు. మరి దాని గురించి కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక revanthreddy కుటుంబ పాలన, ప్రభుత్వ కార్యక్రమానికి రేవంత్ సోదరుడు పదవి లేకపోయినా ప్రోటోకాల్ పొందిన tirupathireddy Hakimpet భవన నిర్మాణానికి భవన నిర్మాణ కార్యక్రమానికి హాజరంటూ కూడా చూడొచ్చు. హకీంపేట అంటే హకీంపేట అంటే హైదరాబాద్ నగరంలో ఉంటుంది. సారీ సారీ ఇది కొడంగల్ కొడంగల్ నియోజకవర్గంలోనే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి హకీం హకీంపేట కాదు, కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి హకీంపేటకు మరక్కడ భవన నిర్మాణ కార్యక్రమానికి ఏదైతే సీఎం revanthreddy సోదరుడు అయినటువంటి tirupathireddy అధికారికంగా పాల్గొన్నాడు. రాచమర్యాదలు కూడా పొందినటువంటి పరిస్థితి అక్కడ నెలకొందంటూ కూడా చూడొచ్చు. ఇక కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం హకీంపేట గ్రామంలో advanced training centre A C A T C భవన నిర్మాణ కార్యక్రమంలో సీఎం revanthreddy అన్న tirupathireddy పాల్గొనడం పెద్ద చర్చకు దారితీసింది. అధికారిక పదవి లేకపోయినా ఆయనకు ప్రభుత్వ ప్రోటోకాల్ ఇచ్చి సభల్లో కార్యక్రమాల్లో భాగం చేయడం ప్రజల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ సందేహాలు రేకెత్తిస్తుంది. ప్రజాప్రతినిధులు మాత్రమే పాల్గొనాల్సిన వేదికలపై tirupathireddy ప్రత్యక్షమవడం revanthreddy కుటుంబ పాలనకి నిదర్శనమని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇక ముఖ్యమంత్రి revanthreddy సోదరుడికి ఈ స్థాయి ప్రాధాన్యత ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు, ఆయనకు ఏ హోదాలో ప్రోటోకాల్ ఇస్తున్నారనే అంశాలు ప్రశ్నలు ఎదురవుతున్నాయి. revanthreddy ప్రభుత్వంలో కుటుంబ సభ్యులకు అధిక ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తున్నారన్న విమర్శలు మరింత బలపడుతున్నాయి. ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజా సమస్యల పరిష్కారానికి వేదిక కావాల్సినప్పుడు కుటుంబ సభ్యుల ప్రదర్శనకు వేదిక అవుతున్నాయని విమర్శకులు మండిపడుతున్నారు. ఇదంతా కొనసాగితే రాష్ట్రంలో నెపోటిజం మరింతగా పెరుగుతుందని, ప్రజాస్వామ్య వ్యవస్థకు ఇది ముప్పు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇట్లాంటి పరిస్థితులు కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్ కావచ్చు, రానున్న రోజుల్లో కనుక వస్తే నెపోటిజం పెరిగే అవకాశాలు ఉంటాయి, కుటుంబ పాలన పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎవరైనా అధికారులు ఇప్పుడు ముఖ్యమంత్రి revanthreddy సోదరుడు ఆ విధంగా వ్యవహరిస్తే, ఏదైతే మరి ఎమ్మెల్యేల కొడుకులు మీ ముఖ్యమంత్రి అని చెప్పు అంటే ఎమ్మెల్యేల కొడుకులు వాళ్ళు ఎమ్మెల్యేలు అని చెప్పుకొని చెలమాటం, మంత్రుల కొడుకులు మీ మంత్రులమని, షాడో మంత్రులమని మొత్తం నేను చెప్ప చూసుకుంటా అని చెప్పడం, ఇలాంటివి చాలా వరకు కూడా జరుగుతాయి. మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఒక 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 భర్త యొక్క భార్య అధికారంలో ఉంటే భర్త కూర్చునేటువంటి అవకాశాలు కానీ వెసులుబాట్లు కానీ ఉండవు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమంత్రి సోదరుడు, ఆయనకి ఎలాంటి సంబంధం లేదు, ప్రభుత్వంతో కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన విధులతోటి కావచ్చు, ఎలాంటి సంబంధం ఉండదు. కానీ అనేక సందర్భాల్లో ఆయన ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాడు, ప్రజల్లో ఒక ఘన స్వాగతం తీసుకుంటూ ఉన్నాడు, అధికారులతోటి కూడా ఏది సెల్యూట్లు కొట్టించుకుంటా ఉన్నాడు, ప్రోటోకాల్ అంటే ముందట వెహికల్స్ కూడా పెట్రోలింగ్ పెట్టుకుంటా ఉన్నాడు పోలీసులతోటి. పోలీసులు కూడా ఆయనకు చాలా వరకు కూడా ఆయనకు మరి రాచ మర్యాదలు చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇక కొడంగల్ నియోజకవర్గానికి మనం ఏదైతే లగాచర్ల ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ మరి ముఖ్యమంత్రి revanthreddy పేరు ఎక్కడ వినబడట్లేదు, ఏది tirupathireddy పేరే మరి వినబడతా ఉంది. ఆయననే అక్కడ ఎమ్మెల్యే లాగా వ్యవహరిస్తున్నాడు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నాడు. ఒకవేళ tirupathireddy కనుక ఇట్లా అధికారం సంబంధించి మరి ఆయనకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే, లేకపోతే ఘన స్వాగతాలు పలికించుకోవాలని ఆయనకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మరి నామినేట్ పోస్ట్ తీసుకోవాలి, లేకపోతే ప్రజల్లోకి వచ్చి గెలుపొంది అనంతరం మరి ఇలాంటివన్నీ కూడా ఆయన తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాకపోతే ఎలాంటి అధికారం లేకుండా, ఏం సంబంధం లేకుండా, ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇట్లా రాజరిక మర్యాదలు పొందడం, ఘన స్వాగతాలు తీసుకోవడం, పెట్రోలింగ్ పెట్టించుకోవడం, ముందట ఎస్కాట్లు వినియోగించుకోవడం, పోలీసులను వాడుకోవడం, కలెక్టర్లతో సెల్యూట్లు వేయించుకోవడం, పోలీస్ ఆఫీసర్లతో సెల్యూట్లు వేయించుకోవడం, ఇవన్నీ కూడా మరి సమంజసం కాదు. వీళ్ళు ఇస్తున్నటువంటి హామీలన్నీ పక్కన పెట్టి కేవలం కుటుంబ పాలన కొనసాగిస్తున్నారంటూ కూడా మరి ప్రజల్లో చాలా స్పష్టమైనటువంటి ఆలోచన వచ్చింది. సో ఇప్పటికైనా మారాలి, ఇవన్నీ కూడా పక్కన పెట్టాలి. కుటుంబ సభ్యులు అంటే గతంలో కుటుంబ పాలన కుటుంబ పాలనని పెద్ద ఎత్తున మరి వీళ్ళు ప్రచారం చేసి ఈరోజు మరి ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ముందర పెట్టి ఏదైతే ప్రారంభోత్సవాలు కావచ్చు, రిబ్బన్ కటింగ్స్లో కావచ్చు, కార్యక్రమాల్లో కావచ్చు, మరి వీళ్ళందరినీ ఏదైతే వాళ్ళ సోదరిని ముందర పెట్టి చేయడం పట్లనైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరి వీళ్ళందరినీ కూడా చాలా దారుణంగా చూస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా రాజకీయంగా దుమారం లేపుతూ ఉంది. ఎందుకంటే congress పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలకు అక్కడ ప్రాధాన్యత ఉండట్లేదు. కేవలం పార్టీ మారి వచ్చినటువంటి revanthreddyకి పీసీసీ అధ్యక్షుడు, అనంతరం ముఖ్యమంత్రిగా రావడం, ఆయన తర అనంతరం వాళ్ళ సోదరులను ఇట్లా ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో మరి వాళ్ళందరినీ కూడా పాల్గొనపరచడం కూడా చాలా వివాదానికి రేకెత్తిస్తుందని మనకైతే అర్థమవుతుంది.